అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయలను ప్రతి రైతుకు కూడా జమ చేస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎవరైతే మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేయాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదలవుతుందని చెప్పి మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ విధంగా డబ్బులు జమ చేయబోతున్నారు, మరి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో మనకు వారికి పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే మనకు గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి మళ్ళీ మీరు ఇలా చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇక్కడ కొన్ని పొరపాట్ల వల్ల, ముఖ్యంగా ఒక నాలుగు పొరపాట్ల వల్ల ఏంటంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే రైతులు తీసుకోలేకపోతున్నారు. మరి ఎందుకు ఆ పొరపాట్లు ఏంటి, ఏ విధంగా మనకు రైతులైతే ఇబ్బంది పడుతున్నారు అనే విషయాలను కనుక చూస్తే, ముఖ్యంగా పీఎం కిసాన్ డబ్బులు మనకు రావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు అన్నీ కూడా చేసుకుని ఉంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల వారీగా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలనైతే జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇరవై విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకానికి అర్హత సాధించాలంటే ముందుగానే మీరు ఈకేవైసీ అనేది చేయాలి. ఇక ఈకేవైసీ మాత్రమే కాదు, మరికొన్ని తప్పులు చేసుకోవడం వల్ల ఈ పీఎం కిసాన్ నిధిలో డబ్బులు అనేది రాకుండా అయిపోతుంది. తద్వారా మీరు ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయలు అయితే పొందలేరన్నమాట. మరి ఇక ఎలాంటి తప్పులు చేయకుండా ఉంటే మనకి ఒక డబ్బులు అనేది వస్తుందని చూస్తే, ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి మనకు అర్హత ఉండాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంది ఈకేవైసీ ఆప్షన్. మీరు బయోమెట్రిక్ ఆధారంగా అంటే మనకు వేలిముద్ర వేసి కూడా ఈ యొక్క మీ సేవా సెంటర్ల ద్వారా కానీ సిఎస్సి సెంటర్ల ద్వారా కానీ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత మనకు ఈ బెనిఫిట్ అంటే ఈ పీఎం కిసాన్ పొందాలి అంటే మీ ల్యాండ్ రికార్డ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇక మీ లబ్ధిదారుల పేరుపై భూమి ఉండాలి. ఈ భూమికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా మీరు వెబ్ల్యాండ్లో నమోదై ఉండాలన్నమాట. ఇది భూ రికార్డులు ఏవైనా తప్పిదాలు ఉంటే కూడా ఈ బెనిఫిట్ అనేది మనం రాదనమాట మీకు. ఇక పీఎం కిసాన్ యోజన ద్వారా రెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో డైరెక్ట్గా క్రెడిట్ అవుతున్నాయి కాబట్టి బ్యాంకుకు ఆధార్ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఒకవేళ బ్యాంకు ఆధార్ కార్డులో మీ పేరు ఒకే విధంగా ఉండాలన్నమాట. బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్ కార్డులో కనుక ఒక పేరు ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా అయితే నిధులు అయితే పొందలేరన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసే సమయంలో మీరు డేటా అనేది క్లియర్గా నమోదు చేసుకోవడానికి జాగ్రత్త వహించండి. లేకపోతే డబ్బులు అనేది అకౌంట్లోకి రాకుండా ఆగిపోవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధం అయిపోండి. మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి వారందరూ కూడా ఎదురు చూసినట్లుగానే మనకి ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వచ్చే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయన్నమాట. అంతేకాకుండా మనకు తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద పద్దెనిమిది వేల రూపాయల వరకు వస్తే, ఏపీలో ఉన్న వారికి అన్నదాత సుఖీభవ ద్వారా ఇరవై వేలు వస్తే, తెలంగాణలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ రైతు భరోసా ద్వారా పద్దెనిమిది వేలు వస్తాయన్నమాట ఒక్కొక్క రైతుకు కూడా, ఒక ఎకరం ఉన్న రైతుకి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ, ఎప్పటికప్పుడు ఆదేశాలను అయితే తీసుకొస్తూ ప్రతి రైతు సంక్షేమం కోసం కూడా ప్రభుత్వం అయితే పాటుపడుతూ ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది విడుదల చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి కూడా సిద్ధమైపోయి మరి ఈ విధంగా మనకు ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా సిద్ధమవుతూ ఉన్నాయి. మరి అర్హుల జాబితా అనేది ఇరవై తారీఖు లోపు ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. మరి ఫైనల్ అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల తరపున మరియు కేంద్ర ప్రభుత్వం తరపున ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, కేంద్రంలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఈ విధంగా ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందొచ్చు. ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండాలి. ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుతూ ఉండొచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి చాలా క్లారిటీ అయితే ఇచ్చేసాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మీరు ఎదురు చూసినట్లుగానే ఈ సాయాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇరవయో తారీఖున అర్హుల జాబితా వస్తుంది. ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది చాలా మంచి అవకాశం. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే వెంటనే అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంత ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా వెంటనే ఇలా చేసి మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి.
తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మనకు అప్డేట్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. కాబట్టి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని పొందాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు గతంలో ఏదైనా మీకు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత రాకుండా ఉన్నా మీకు ఇక్కడ పంతొమ్మిది విడతతో పాటు ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ కొంతమంది డబ్బులు రాక ఇబ్బంది పడుతున్నారు అనమాట. మరి ఇలాంటప్పుడు మీరు తప్పకుండా ఈ విధంగా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే మీరు తప్పనిసరిగా లబ్ధిని అయితే చేకూర్చుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తప్పకుండా ఇలా చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం అర్హుల జాబితా కూడా విడుదల చేసింది. ఒకసారి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు ఈ విధంగా లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తాయి కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రై అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తామని చెప్పింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు ఏపీలో ఉన్న ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. మరి ఆ రెండు కలిపి వస్తాయన్నమాట. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు వస్తాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే వేయబోతుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇక అలాగే మన తెలంగాణలోని రైతులకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నారు. ఈ వీరికి కూడా మనకి ఒక పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకోరో అప్పుడు మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. వెంటనే ఇలా చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.